వేములవాడ పట్టణం బాలనగర్ లో ఫ్యాక్స్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన వరి ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని ఈరోజు మార్కెట్ కమిటీ చైర్మన్ రొండి రాజు ముఖ్య అతిథులుగా విచ్చేసి ప్రారంభించారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడారు. రైతులకు ఎలాంటి ఇబ్బందులు ఎదుర్కోకుండా పూర్తి స్థాయిలో సౌకర్యాలు కల్పించడమే ప్రభుత్వ లక్ష్యం. వరి ధాన్యం కొనుగోలు కేంద్రాల్లో పారదర్శకంగా కొనుగోలు జరగాలి. రైతులు ఎవరైనా ఇబ్బంది పడితే వెంటనే సమాచారం ఇవ్వాలి. ఎవరైనా అవినీతికి పాల్పడితే సహించేది లేదని కఠిన హెచ్చరిక జారీ చేశారు. రైతు సంక్షేమమే కాంగ్రెస్ ప్రభుత్వ ప్రధాన ధ్యేయం. ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ప్రతి రైతు కష్టం ఫలించేలా చర్యలు కొనసాగుతున్నాయి. రైతు సంతోషంగా ఉండడమే తెలంగాణ అభివృద్ధికి మూలమని పేర్కొన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఏకకాలంలో రెండు లక్షల రుణమాఫీ చేసిన ఘనత కాంగ్రెస్ పార్టీకి దక్కుతుందని వారన్నారు. యాభై మూడు అందించి రైతులు అన్ని విధాలుగా ఆదుకోవడం జరుగుతుందని వారన్నారు. కాంగ్రెస్ పార్టీకి రానున్న రోజుల్లో ప్రతి ఒక్కరూ అండగా ఉండి రానున్న ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థుల్ని గెలిపించాలని అన్నారు. ఈ ప్రభుత్వం తెరిచిన ప్రత్యామ్నాయాన్ని ఆరబెట్టి పరికరాన్ని అందించడం జరిగిందని, ఎవరికైనా కావాలంటే ఆ పరికరాన్ని ఉపయోగించుకోవాల్సిందిగా ప్రతి రైతుకు విజ్ఞప్తి చేస్తున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో వైస్ చైర్మన్ కనికారపు రాకేష్, పట్టణ అధ్యక్షులు చంద్రగిరి శ్రీనివాస్ గౌడ్, బ్లాక్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు సాగర వెంకట స్వామి, డైరెక్టర్లు ఖమ్మం గణేష్, కత్తి కనకయ్య, విద్యాసాగర్, పరశురాం, నాయకులు కూరగాయల కొమరయ్య, సంగస్వామి యాదవ్, తోట రాజు, పులి రాంబాబు, అన్నారం శ్రీనివాస్, పుల్కం రాజు, పీర్ మహమ్మద్, దాడి మల్లేశం, అంబాటి చందు, సాయిని అంజయ్య, కుతాడి రాజేశం, కొక్కుల బాలు, కొండ శేఖర్, నాగుల విష్ణు, రమేష్, గంటల ప్రకాష్, బాబున్ మరియు రైతులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
వేములవాడ పట్టణంలో, బాలనగర్లో మరియు నమ్మిగుండపల్లెలో, బట్టాంలలో ఇలా ఐకే సెంటర్లు ఓపెన్ చేసిన సోదరుడు మార్కెట్ కమిటీ చైర్మన్ రొండి రాజు గారికి మరియు వారి సభ్యులకు, వైస్ చైర్మన్ల సభ్యులకు అందరికీ ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలుపుతున్నాను. ఎందుకు అనంటే కాంగ్రెస్ పార్టీ అంటేనే రైతాంగం కోసం పనిచేసే పార్టీ ఇలా కాంగ్రెస్ పార్టీ. ఒక విధంగా చూడండి, రైతులకు లక్ష నుండి రెండు లక్షలు రుణమాఫీ చేసి ఇలా రైతాంగాన్ని ఆదుకుంది. ఇలా వడ్ల గురించి బోనస్గా ఐదు వందల రూపాయలు ఎక్స్ట్రా వేసి ఇలా రైతులు, పేద రైతులను ఆదుకున్న ఘనత ఇలా రాష్ట్ర ప్రభుత్వం. పెద్దలు ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు, స్థానిక ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో ప్రతి ఐకే సెంటర్ వినియోగించుకొని ప్రతి రైతు గింజను ఇలా మార్కెట్లో తీసుకొస్తే ఇమ్మీడియట్లో ఇలా ఆఫీసర్లకు ఆదేశాలు ఇవ్వడం జరుగుతుంది. తప్పకుండా వారికి తొందరగా కంప్లీట్ చేసే విధంగా ఇలా రైతాంగం కోసం పనిచేస్తుందని కూడా మనవి చేస్తున్నాం. ఎందుకు అనంటే పోయిన పదేళ్ళు ఇలా రైతాంగం అరిగోస పెట్టిన ఘనత పోయిన ప్రభుత్వాలది. ఎందుకు అనంటే రైతులు పోసి అక్కడ వానలు వరదలు వస్తే కొట్టుకపోతే కూడా సంచులు లేవు అని, లేకపోతే మనుషులు లేరని, ఇలా జోకెటోళ్ళు లేరని నానా ఇబ్బందులకు గురి చేసిన ఘనత ఇలా పేన పదేళ్ళు మనం అరిగోసపడ్డాం. ఆ విధంగా కాకుండా రైతాసం రైతాంగం కోసం కష్టపడి రైతాంగం కోసం ఇంకా పూర్తిగా కోతలు కూడా కాలేదు, ఐకే సెంటర్లు ఓపెన్ చేసి వెంట వెంటనే రైతాంగం కోసం తప్పకుండా వడ్లను కొనుగోలు చేసి ఇలా ఇమ్మీడియట్లీ వాళ్ళను ఆదుకునే విధంగా ఇలా రైతాంగం కోసం పనిచేస్తాయని కూడా కాంగ్రెస్ పార్టీ ఒకసారి ఆలోచన చేయాలి. ఇలా ప్రతి విషయంలో ఏ చిన్న విషయం ఉన్నా కూడా, ఏ విధంగా ఉన్నా కూడా ఇలా చైర్మన్ గారు ఉన్నారు, వారి వారి సభ్యులు ఉన్నారు. ఎవరికి ఫోన్ చేసి ఎవరికి ఏది చేసినా కూడా అధికారులను ఆదేశించి అక్కడ రైతాంగం కోసం అక్కడ నిలబడి తప్పకుండా కొనుగోలు చేసే విధంగా వారు చూస్తారు అనే భావన చెప్తూ రైతులను ఎప్పుడు కాపాడి వారి రైతుల డెవలప్మెంట్ కోసమే ఇలా కాంగ్రెస్ పార్టీ ముందంజలో ఉంటుందని కూడా మనవి చేయొచ్చు. ఈ కార్యక్రమానికి వచ్చిన మా కాంగ్రెస్ నాయకుల సోదరులకు, సోదరిమణులకు ప్రతి ఒక్కరికి ప్రత్యేకమైన ధన్యవాదాలు చెప్తున్నాను.
VEMULAWADA పట్టణానికి సంబంధించిన రైతు వర్గానికి ముందుగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే వరి ధాన్యాన్ని బాలనగర్లో మా వైస్ చైర్మన్ గారు, వైస్ చైర్మన్ గారు, మా కమిటీ సభ్యుల ఆధ్వర్యంలో, కాంగ్రెస్ పార్టీ నాయకుల ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఇక్కడ ప్రారంభోత్సవం చేసుకోవడం జరుగుతుంది. రైతులందరూ ఇక్కడికి వచ్చి ఈ మీ వడ్లనైతే ఏవైతే ఉన్నాయో మా ఏమంటారు ఇది మ్యాచర్ ఉండేటట్టుగా చూసుకొని ఆ తొందరనే అందరూ వినియోగించుకోవాలని వేడుకున్న అందరికీ నమస్కారం.
మన సంక్షేమ పథకాలు కావచ్చు, అన్ని అన్ని ప్రజలు గమనిస్తున్నారు. అంతకుముందు చేసిన ప్రభుత్వాలు ఏం చేసినాయి రైతులకు అనేది. అంతకుముందు రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు ఏకకాలంలో లక్ష రూపాయలు రుణమాఫీ చేసిండు. అదేవిధంగా ఇప్పుడు వచ్చిన రేవంత్ రెడ్డి గారు కూడా ముఖ్యమంత్రి ఆధ్వర్యంలో రెండు లక్షల రుణమాఫీ చేయడం జరిగింది రైతులకు. అదే రైతు భరోసా కానీ ఎనీ టైం ఎల్ల వేళలుగా రైతు భరోసా ఇస్తుండు. అదేవిధంగా రైతులకు మన ఇందిరా ఇందిరమ్మ ఇందిరమ్మ ఇందిరా గాంధీ యోజన కింద పేదవారికి పన్నెండు వేల ఉపాధి హామీలో పన్నెండు వేల రైతు బీమా కూడా ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా ప్రజలు గమనించి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని అండగుండి రేపు స్థానిక సంస్థలుగా సంస్థలు కానీ అదేవిధంగా మున్సిపల్ కానీ కాంగ్రెస్ పార్టీకి అండగా ఉండాలని రైతులను కానీ మహిళలు కానీ అన్నదమ్ములు కాంగ్రెస్ నాయకులు కానీ అందరికీ కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు నమస్కారాలు తెలుసు. ఇంకొకటి ఏంటంటే మనకు తడి పొడి మిషన్ వచ్చింది ఇప్పుడు మార్కెట్ కమిటీకి. ఇప్పుడు మా మన పట్టణంలో ఉన్నది. అది ఎవరికన్నా కావాలంటే మా దృష్టికి తీసుకొస్తే పంపిస్తాం. తడి పొడి అంటే అది యాభై ఉన్నా పదిహేడు అవుతుంది, తడి ఉంటే యాభై ఉన్నా పదిహేడు మ్యాచర్ వస్తుంది. కాబట్టి దాన్ని కూడా వినియోగించుకోవాలని, రైతులు వినియోగించుకోవాలని ఎప్పటికప్పుడు అధికారులు కూడా చర్యలు తీసుకొని మేము మా మాకు ఏమైనా సమస్యలు ఉంటే రైతులకు మాకు చెప్పాలని కోరుకుంటూ మా సమస్యలు వస్తే వారికి మేము ఎమ్మెల్యే గారికి దృష్టికి తీసుకుపోతాం, ఎప్పటికప్పుడు చేస్తామని సెలవు తీసుకుంటున్నాను.
ఈరోజు VEMULAWADA పట్టణంలో ఫ్యాక్స్ ఆధ్వర్యంలో వరి కొనుగోలు కేంద్రాన్ని ప్రారంభోత్సవానికి విచ్చేసిన మన మార్కెట్ కమిటీ చైర్మన్ రొండి రాజు గారు, మరియు అదేవిధంగా market committee vice chairman Rakesh గారు, మరియు డైరెక్టర్లు కనకన్న గారు, విద్యాసాగర్ గారు, పరశురామ్ గారు, మరియు గణేష్ గారు, మరియు ఫ్యాక్స్ డైరెక్టర్లు రాజు, మన కాంగ్రెస్ పార్టీ నాయకులు, పట్టణాధ్యక్షులు, కాంగ్రెస్ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, ఏదైతే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రిగా అయిన తర్వాత ఈ రైతులకు సంబంధించిన విషయంలో ప్రతి అంశాన్ని క్షుణ్ణంగా పరిశీలిస్తూ రైతులకు మేలు జరిగే విధంగా మన ముఖ్యమంత్రి గారు పనులు.
వేములవాడ పట్టణం బాల్నగర్ గ్రామంలో ఈరోజు వరిధాన్య కొనుగోలు కేంద్రాన్ని పెద్దలు స్థానిక శాసనసభ్యులు ఆసీనన్న గారి ఆదేశాల మేరకు ఈరోజు ముఖ్య అతిథిగా ఈరోజు మార్కెట్ కమిటీ చైర్మన్ ఆధ్వర్యంలో ఈరోజు కొనుగోలు కేంద్రాన్ని ప్రారంభించుకోవడం జరిగింది. ఈరోజు ఈ ప్రభుత్వం ప్రజా ప్రభుత్వం, ప్రజల సంక్షేమాన్ని కోరుకున్న ప్రభుత్వం, ఈరోజు రైతు ప్రభుత్వం, ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం. ఈరోజు ఈ ప్రభుత్వం రైతులకు అన్ని విధాలుగా మేలు చేస్తూ ఏకకాలంలో రెండు లక్షల రుణమాఫీ చేసినటువంటి ప్రభుత్వం ఏదైతే ఉందంటే ఈరోజు రేవంత్ రెడ్డి సర్కార్. ఈరోజు రైతులను ఆదుకునే కార్యక్రమంలో భాగంగా ఈరోజు అనేక పథకాలు ఈరోజు పెట్టి ఈరోజు రైతులను ఆదుకుంటూ ఈరోజు ముందుకు సాగుతున్నది. ఈరోజు ఈ ప్రభుత్వానికి మీరు రైతులు గాని ప్రజలు గాని అండగా ఉండి ఈ ప్రభుత్వాన్ని ఆశీర్వదించాలని కోరుతూ, రైతుకు ఎలాంటి ఇబ్బంది జరిగినా ఇక్కడ ఉన్నటువంటి మార్కెట్ కమిటీ చైర్మన్ గాని మా దృష్టికి గాని తీసుకొస్తే ఆ సమస్యను పరిష్కరించి పెద్దలు ఆసీన గారి దృష్టికి తీసుకెళ్లి ఇక్కడ ఉన్న సమస్యను పరిష్కరించడం జరుగుతుంది. కాబట్టి ఈ రోజు ఈ కొనుగోలు కేంద్రాలను పెద్దలు ఆసీనన్న గారు ఆదేశాల మేరకు ఈ రోజు మొత్తం కొనుగోలు కేంద్రాలను ప్రారంభించడం జరుగుతుంది. కాబట్టి అందరూ ఈ కొనుగోలు కేంద్రాన్ని సద్వినియోగం చేసుకోవాలని రైతులను అందరినీ కోరడం జరుగుతుంది.